హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో మళ్ళీ కొత్త అప్డేట్లు అయితే వచ్చినాయండి. కొత్త మార్పులు అయితే చేశారు. అసలు ఏమి మార్పు చేశారు అనేది కూడా నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలా చూడడం వల్ల మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏమవుతుందంటే అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుందండి. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇకపోతే మనం టాపిక్లోకి అయితే వెళ్దాము. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నామండి. మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత చూడండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. మా వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేస్తూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్తే మనం ఇంతకుముందు ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనకి స్టేటస్ అనేది ఆధార్తో కానీ, రేషన్ కార్డుతో కానీ, అప్లికేషన్ ఐడితో కానీ చెక్ చేసుకునే విధంగా ఉండే కదా అండి. మనం అలా ఓపెన్ చేసిన తర్వాత మన స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి కొత్త అప్డేట్లు ఏమంటే, ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను కొత్త అప్డేట్లు వచ్చినాయని. అలా అప్డేట్ ఇంతకుముందు మనకి ఈ అప్లికేషన్ స్టేటస్లో ఇట్లాగా పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అనేది వచ్చేది కాదండి ఆప్షన్ అనేది. దాని కింద క్లిక్ here అని ఉంది కదా, అది కూడా మనకి ఇంతకుముందు కనిపించిన దాంట్లో స్టేటస్ ఏం కనిపించేది కాదు. కానీ ఇప్పుడు కొత్తగా ఇక్కడ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ దాని కింద క్లిక్ here అన్న చోట క్లిక్ చేసినట్లయితే మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తున్నాయి కదా. కాకపోతే మనము అట్లా క్లిక్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా మనకి చూపించేవి మన డీటెయిల్స్ అన్నీ కూడా. ఇదిగోండి అలాగా క్లిక్ here నొక్కిన తర్వాత మనకి ఇలా ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. మన ఫుల్ డీటెయిల్స్ అన్నీ పైకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో application status pending for MPDO approval అని ఉంది కదా. అంటే పెండింగ్ ఎంపీడీఓ ఆఫీస్లో అయితే మనకి అప్లికేషన్ అనేది పెండింగ్లో ఉంది. ఇంకా అంటే ఇంటి స్టేజ్ అనేది మనకి ఇంకా కన్ఫామ్ అవ్వలేదండి. అంటే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా అని ఎక్కడ చూసుకోవాలనేది అడుగుతున్నారు కదా. ఏ ఇల్లు వచ్చింది అనేది మనకు ఆ స్టేజ్ అనేది ఇక్కడే కనిపిస్తుందండి. Application status pending for MPDO approval అని ఉంది కదా. మళ్ళీ ఇది సెకండ్ టైం ఓపెన్ చేసిన తర్వాత వచ్చే స్టేటస్ అండి ఇది. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకున్న అప్డేట్ ఏంటంటే, ఇంతకుముందు మనము అలా క్లిక్ here అని నొక్కిన తర్వాత మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కదా. ఇప్పుడు అలాగా ఓపెన్ అవ్వట్లేదండి. మనకి ఓటీపీలు అయితే అడుగుతున్నాయి, డైరెక్ట్గా అయితే మన అప్లికేషన్ చూపించట్లేదు.
మనము ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో అప్పుడు ప్రజాపాలనలో ఉన్నప్పుడు ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అడుగుతుంది. ఆ తర్వాతనే మనకు ఆ ఓటీపీ ఓకే చేసిన తర్వాతనే మన ఫుల్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. స్టార్టింగ్లో నేను వీడియో చేసినప్పుడు, ఈ కొత్త అప్డేట్ వచ్చినప్పుడు నేను వీడియో చేసినప్పుడు ఇలాగైతే లేదండి. డైరెక్ట్గా అయితే మనకి ఫుల్ డీటెయిల్స్ అయితే చూపించాయి. కానీ క్లిక్ here నొక్కిన తర్వాత సెకండ్ టైంలో మనకి ఫుల్ డీటెయిల్స్ అనేవి కనిపించాయి. కానీ ఇప్పుడు సెకండ్ టైంలో ఏం జరుగుతుందంటే ఓటీపీలు అడుగుతుంది. క్లిక్ here నొక్కిన తర్వాత ఓటీపీలు అడుగుతుంది ఆ డేటా అంతా ఓపెన్ అవ్వడానికి. ఆ తర్వాతనే మనకు ఆ మొబైల్లోకి ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ మనం ఓకే చేసిన తర్వాతనే మనకి ఈ ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తాయి. అంటే ఇంతకుముందు డైరెక్ట్గా చూపించేయి, కానీ ఇప్పుడు అట్లా చూపించట్లేదు, ఓటీపీలు అడుగుతున్నాయి. కంపల్సరీగా మీరు ఓటీపీ ఇచ్చిన తర్వాతనే మీ డీటెయిల్స్ అనేవి మనకు అక్కడ కనిపిస్తాయండి. సో క్లారిటీగా అర్థమైంది కదా అండి. ముందుగా మనం ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో ఇక్కడ సెర్చ్ అనే దగ్గర మనకి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, దేంతో సెర్చ్ చేస్తున్నాం అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. 4 ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఆ 4 ఆప్షన్స్లో మనకి ఇష్టమైన దాంతో సెలెక్ట్ చేసుకొని, ఇదిగోండి mobile number, Aadhaar card number, లేదంటే అప్లికేషన్ ఐడి కానీ, ఎఫ్ఎస్సి కార్డు అంటే రేషన్ కార్డు కానీ, ఈ నాలుగిట్లో ఏదో ఒక ఆప్షన్ని మనం ఎంచుకొని తర్వాత మనం సెలెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఓకే చేసిన తర్వాత ఇదిగోండి మనకి మళ్ళీ ఇట్లా ఓపెన్ అవుతుంది. మన స్టేటస్ అనేది మనం పైకి ఇట్లా స్క్రోల్ చేసిన తర్వాత మన ఆ స్టేటస్ని పైకి స్క్రోల్ చేసేసిన తర్వాత లాస్ట్లో కింద ఇక్కడ రెడ్ కలర్లో అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా, అక్కడ దాని ఎదురుగానే పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంది కదా, ఇక్కడ దాని కింద క్లిక్ here అని ఉంది కదా, ఆ దాన్ని టచ్ చేసిన తర్వాత మనకి ఇంకా వెబ్సైట్ అనేది ముందుకు తీసుకెళ్తుంది. మన ఫుల్ డీటెయిల్స్ కనిపించేలాగా మన ప్రొఫైల్ మొత్తం ఓపెన్ చేసేస్తుందండి. అక్కడ స్టార్టింగ్లో అయితే ఇక్కడ ఓటీపీలు అయితే అడగలేదు. అంటే వెబ్సైట్ అప్డేట్ చేసిన కొత్తలో అయితే ఆధార్ కార్డు మీద ఓపెన్ చేసిన వాళ్ళెవరికి కూడా ఓటీపీలు అయితే అడగలేదు. అక్కడ క్లిక్ here నొక్కిన తర్వాత డైరెక్ట్గా ఓపెన్ అయితే అయ్యేది. ఫుల్ డీటెయిల్స్, వాళ్ళ ప్రొఫైల్ అంతా మొత్తం ఫొటోస్తో సహా, సర్వేయర్ దింపిన ఫొటోస్తో సహా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపించేదండి. కానీ ఇప్పుడు అలా చూపించట్లేదు, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని. ఇప్పుడు లబ్ధిదారుడు మాత్రమే, అంటే వాళ్ళ దగ్గరే ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి లబ్ధిదారుడు మాత్రమే చెక్ చేసుకునే విధంగా అప్డేట్ చేసేసారు. నేను స్టార్టింగ్లో వీడియో చేసినప్పుడు ఈ అప్డేట్ వచ్చినప్పుడు నేను వీడియో చేశాను, కానీ అప్పట్లో ఓటీపీలు అయితే అడగలేదు. ఇప్పుడైతే అడుగుతున్నాయండి. మరి ఓటీపీలు అడుగుతున్నాయి అంటే కంపల్సరీగా మీ ఫోన్ నెంబర్ కరెక్ట్గా లబ్ధిదారుడి ఎటువంటి తప్పులు లేకుండా ఉండి ఉండాలి. ఒకవేళ ఏదైనా సరే ఫోన్ నెంబర్లో తప్పులు ఉంటే కనుక వాళ్ళకి ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదు.
అంటే వాళ్ళ ప్రొఫైల్ చూసుకోవడానికి ఓపెన్ అయితే అవ్వదండి. కంపల్సరీ ఓటీపీలు అయితే అడుగుతున్న వాళ్ళ ప్రొఫైల్ చూసుకోవడానికి. ఇప్పుడు ప్రొఫైల్ ఓపెన్ అవ్వాలి అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ తప్పు ఉంది కాబట్టి ఓపెన్ అవ్వదు. కాబట్టి అలాగా ఫోన్ నెంబర్లు తప్పుపడిన వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి ఈ తప్పులైతే సరి చేయించుకోండి. ఎందుకంటే గ్రీవెన్స్లో పెట్టినా కానీ కొంతమంది ప్రాబ్లమ్కి ఎటువంటి సొల్యూషన్ అయితే దొరకట్లేదు. అందుకని నేను అక్కడికి వెళ్ళమని చెప్తున్నానండి. మీ ఫోన్ నెంబర్ తప్పుగా పడితే కనుక తప్పకుండా అక్కడికి వెళ్ళి సరి చేయించుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి వెబ్సైట్ అనేది ఎలా ఓపెన్ చేసుకోవాలో కూడా పాపం తెలియదు. వాళ్ళ ప్రొఫైల్ మొత్తం ఎలా చెక్ చేసుకోవాలనేది తెలీదు. దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thanks for watching.